విగ్రహాలను దాంట్లో ఎందుకు విగ్రహాలను వ్యభిచారమా? యేసు ప్రభుని శిలువను కుదవచ్చి పెట్టాలా? అది విగ్రహం కాదా? మూర్తి కాదా అది? హిందువుల్ని మూర్తి కాదా? మీరు కాదు, యేసు ప్రభుని పెట్టుకున్నది మూర్తి కిందికి రాదంట. యేసు ప్రభుని పెట్టుకున్నది మూర్తి కిందికి రాదు. సిలువ సిలువ అనేది మూర్తి కిందికి రాదా?
ఒక వ్యక్తి భయపడ్డాడంటే ఆ వ్యక్తి సగం ఓడిపోయినట్టే. ఈరోజు మనం చూస్తే హిందూ మతంలో కొంతమందికి ఇదే పరిస్థితి ఏర్పడిందని నమ్మాల్సి వస్తుంది. కొత్తగూడెం ఇల్లందు ప్రాంతంలో సేవకులు కొంతమంది సువార్త పరిచర్య చేస్తున్నప్పుడు వారి చేతుల్లో ఉన్న బైబిల్ని వాళ్ళని ఆటంకపరిచి వారి చేతుల్లో ఉన్న బైబిల్ని తగలబెట్టి నానా బీభత్సం చేసిన మతోన్మాదులను మనం చూస్తున్నాం. దీనికి కారణం ఏంటంటే వాళ్ళు క్రైస్తవ్యాన్ని చూసి భయపడిపోతున్నారు, వణికిపోతున్నారు. కాషాయ గూండాలుగా వ్యవహరిస్తున్న మనుషులు ప్రతి ప్రాంతంలో ఉన్నారు. వారందరూ కూడా క్రైస్తవ్యాన్ని చూస్తే వాళ్ళల్లో ఒక తెలియని భయం, ఆందోళన, వేదన మొదలవుతుంది. కారణం ఏంటంటే ఎక్కడ యేసు ప్రభు వారి హృదయాలను మార్చేస్తాడో, ఎక్కడ వారు యేసు యేసు ప్రభువుని వెంబడిస్తారో, క్రైస్తవులుగా మారిపోతారో అనేటువంటి భయం, కలవరం వాళ్ళని వెంటాడుతుంది. హిందూ మతం అంత బలహీనమైంది అన్నట్టుగా వాళ్ళు వ్యవహరిస్తున్నారు. ప్రతి మతానికి కొన్ని నియమాలు ఉంటాయి. క్రైస్తవ్యంలో ప్రభువైన యేసుక్రీస్తు ఏం చెప్పారంటే, మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి అని. సకల జనులకు సువార్త ప్రకటించడం అనేది క్రైస్తవుని బాధ్యత. వినడం వినకపోవడం అనేది అది వారి స్వ ఇష్టాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. కాబట్టి క్రైస్తవుడు అన్ని ప్రాంతాలకి వెళ్తాడు, అందరికీ సువార్త ప్రకటిస్తాడు. ఈవెన్ సెంటినరీ దీవుల్లో కూడా ఒక క్రైస్తవుడు వెళ్ళి చనిపోయిన సంగతి మనకు తెలిసిందే. కాబట్టి క్రైస్తవ్యం అంటేనే దానికి ఉన్న పునాది సర్వలోకానికి ప్రభు అయిన యేసుక్రీస్తు రాకడకు ముందుగా సువార్త ప్రకటించబడాలి. ఆ భారంతోనే దై దర్శనంతోనే క్రైస్తవులు ఆయా ప్రాంతాల్లో సువార్తను ప్రకటిస్తారు. అయితే ఈరోజు అలా ప్రకటిస్తున్న ఆ ప్రాంతాల్లో అనేక చోట్ల క్రైస్తవులను ఆటంకపరిచి తామేదో గెలిచామని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ వాస్తవానికి వారు భయంతో క్రైస్తవులను ఆటంకపరుస్తున్నారు. ఎందుకంటే హిందూ మతం చాలా బలహీనమైందని, అందులో ఉన్న దేవుళ్లకు ఎలాంటి శక్తి లేదని, అందుకే అనేకమైన హిందువులు తమ దేవుళ్లను, దేవతలను, దేవీలను విడిచిపెట్టి యేసు ప్రభును వెంబడిస్తారని భయపడి క్రైస్తవ్యాన్ని ఆటంకపరుస్తున్నారు. ఇది చూడ్డానికి ఎలా ఉందంటే, అనుమానపు మొగుడు తన భార్యని ఇంట్లో పెట్టి తాళం వేసి కాపలా కాసినట్టుగా ఉంది. ఈ మతోన్మాద మరి పందులు లాంటి మనుషులు ఎవరైతే ఉన్నారో క్రైస్తవ్యాన్ని ఆటంకపరిచే వాళ్ళు, వాళ్ళు కేవలం హిందూ మతం అనబడేటువంటి ఆ హిందువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని అనుమానిస్తూ ఇప్పుడు క్రైస్తవ్యాన్ని ఆటంకపరుస్తున్నారంటే ఖచ్చితంగా హిందూ మతాన్ని, ఆ హిందువుల్ని అనుమానిస్తున్నారు. హిందువులు నమ్మదగిన వాళ్ళు కాదు అని. అంటే అనుమానపు భర్త భార్యను అనుమానించినట్టు. భార్య నిజంగా నీ మీద ప్రేమే ఉంటే భార్య ఎక్కడికి వెళ్ళదు, ఉంటుంది, నీ దగ్గరే ఉంటుంది, నీతోనే ఉంటుంది. నువ్వు అనుమానిస్తున్నావు అంటే అర్థం ఏంటంటే నీ మీద నమ్మకం లేదని. ఇప్పుడు హిందూ మతంలో కూడా ఇదే కొనసాగుతుంది. అనేక గ్రామాల్లో ఈ మతోన్మాదులు కొంతమంది మనుషుల్ని హైర్ చేసుకొని వాళ్ళ ద్వారా మరి గ్రామ స్థాయిలో కూడా క్రైస్తవ్యాన్ని ఆటంకపరచడానికి ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. మనం చూస్తే ఇది కేవలం హిందువుల్ని అనుమానించడమే, హిందువుల్ని అనుమానించడమే. నిజమైన హిందువు అయితే, నిజంగా తమ దేవీ దేవతల మీద నమ్మకం ఉన్న వాళ్ళైతే అసలు ఎక్కడికి పోరు, ఏ స్వరానికి భయపడాల్సిన అవసరమే లేదు. రోడ్డు మీద యేసుప్రభు భజన చేస్తూ వెళ్తున్నా కూడా వాళ్ళ గుండెల్లో నుంచి హిందూ మతాన్ని ఎవరు తీయలేరు. అలా తీయబడుతున్నారంటే నిజంగానే మీరు అన్నట్టుగా అనుమానిస్తూ మీరు కాపలా కాసుకోవాల్సిందే. మరి అట్లయితే ఈరోజు మనం చూస్తున్నాం, ఒక ఇంచుమించు ఒక రెండు మూడు వారాల క్రితం మంగళగిరిలో ఇస్కాన్ రథయాత్ర అని జరిగింది. వీధుల్లో పెద్ద లౌడ్ స్పీకర్లు పెట్టి మరి వాళ్ళందరూ పాటలు పాడుతున్నారు. అందులో మోస్ట్లీ పాటలు పాడుతూ గిటార్లు కొడుతున్న వాళ్ళందరూ ఆ రథం మీద ఉండి పాటలు పాడుతున్న వాళ్ళు అందరూ ఫారినర్సే, ఆయా దేశాల నుంచి వచ్చిన వాళ్ళే. మరి హిందూ మతం కేవలం ఇండియాకే సొంతమైతే మరి ఇతర మతస్థుల్ని ఎందుకు హిందూ మతంలో కలుపుకోవటానికి పరిగెత్తుతున్నారు? ఈ ప్రశ్నకి జవాబు ఉండదు. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు ఈ హిందూ మతోన్మాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో నీతి అనేది లేదు. వాళ్ళకు న్యాయం, క్రైస్తవులకు న్యాయం. వాళ్ళు చేస్తే సంసారం, ఇంకొకరు చేస్తే వ్యభిచారం. ఇలాంటి దరిద్రం మన ఇండియాలోనే ఉంది. మరి ప్రభు రాకడ సమీపమైంది. ఈ దరిద్రాలన్నీ తొందరలోనే తొలగిపోతాయి. యేసు ప్రభు రాకడ కడవరి ఉద్యమం వచ్చినప్పుడు ఏది ఏ ప్రవాహాన్ని అడ్డుకట్ట వేయలేదు. ఎన్ని కట్ట ఒక ప్రవాహానికి అడ్డుకట్ట వేస్తున్నారంటే ఆ ప్రవాహం ఉధృతమైనప్పుడు దాన్ని ఆపడం ఎవడి తరం కాదు. క్రైస్తవ్యం కూడా అలాంటిదే. ఎవడో ఆపితే ఏదో చేస్తే ఆగిపోయే అంత బలహీనమైంది అయితే కాదు. కాబట్టి ఈరోజు మీరు ఆలోచించండి, మతోన్మాదులు లేక హిందూ మతస్థులు మీరు ఆలోచించండి. ఈ క్రైస్తవ్యాన్ని ఆటంకపరిచే వాళ్ళు హిందూ సమాజాన్ని అనుమానిస్తున్నారు. హిందూ సమాజం బలహీనమైందని నమ్ముతున్నారు. హిందూ మతంలో దేవీ దేవతలకు శక్తి లేదని వాళ్ళు తమ శక్తిని ఉపయోగించడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి దీన్ని మీరు అర్థం చేసుకోండి. యేసు ప్రభువుని గురించి ప్రకటించడం అనేది క్రైస్తవుని బాధ్యత. ప్రకటిస్తానే వెళ్తారు, ఎక్కడ ఆగేది ఉండదు, ప్రకటిస్తూనే ఉంటారు. కాకపోతే అది మీ బలహీనత కొట్టొచ్చినట్టుగా కనబడుతుంది.
Praise the lord, hallelujah. క్రైస్తవ సమాజమా, భయపడాల్సిన పనేం లేదు. ప్రభువైన యేసుక్రీస్తును ఆటంకపరిచి ఇంతవరకు చరిత్రలో ఎవరు గెలవలేదు, ఎవరు నిలవలేదు. ఒక చిన్న రాయి, చేతితో తీయబడిన ఒక రాయి మహాపర్వతమైనట్టు దేవుని రాజ్యం ఖచ్చితంగా విస్తరిస్తుంది. దేవుడు మీకు తోడైండును గాక. God bless you all.